జనవరి నెలలో జరగబోయే గ్రామ సభలు పకడ్బందీగా నిర్వహించండి. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి మరియు నంద్యాల జిల్లా పంచాయతీ అధికారి జమీవుల్లాకి జనవరి నెలలో జరగబోయే గ్రామ సభలు సక్రమంగా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని వినతి పత్రం అందజేశారు. అధికారులు కూడా వారి కింద సిబ్బందికి సమాచారం పంపిస్తామని, గ్రామ సభలు నిర్వహణకు అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారని రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుమల్ల రహీం తెలిపారు. ఈ సందర్భంగా ఆకుమల్ల రహీం మాట్లాడుతూ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం జీవో నెంబర్ 791/2013 ప్రకారం ప్రతి సంవత్సరం తప్పనిసరిగా 4 గ్రామ సభలు నిర్వహించాలని ఉన్నది. అందులో భాగంగా జనవరి 2వ తేదీ నుండి జరగబోయే గ్రామ సభలు సక్రమంగా అనగా గ్రామంలో దండోరా వేయించడం, ప్రధాన కూడలిలో నోటీసు బోర్డులను అతికించడం, గ్రామంలో ఉన్న ప్రజా సంఘాల మరియు పొదుపు సంఘాల నాయకులకు ఆహ్వానించడం, హాజరైన సభ్యులందరికీ కూర్చోవడానికి వసతి కల్పించడం వంటి చర్యలు చేపడితే అప్పుడు గ్రామ సభలో ఆయా గ్రామ ప్రజలు ఎక్కువ సంఖ్యలో హాజరై గ్రామ సభలు విజయవంతం కావడానికి అవకాశం ఉంటుందని తెలిపారు.
ప్రజలకు అవగాహన పరుస్తూ, చైతన్యపరుస్తూ ఈ గ్రామ సభలలో జరుగుతున్న, గతంలో జరిగిన గ్రామ సభలలో ఒకే రోజు అన్ని గ్రామాలలో గ్రామ సభ నిర్వహించేటట్లు వీళ్ళు షెడ్యూల్ను తయారు చేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా ఇప్పుడు డిపిఓ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి మేము వినతి ఇవ్వడం జరిగింది. ఒకే రోజు అన్ని గ్రామాలలో అన్ని అధికారులు సమావేశానికి హాజరు కావడం ఇబ్బంది అవుతుంది కాబట్టి జనవరి 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరగాలని చట్టంలో ఉంది కాబట్టి ప్రతి గ్రామ సభలో ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి అధికారి కూడా హాజరయ్యి ఆ అధికారికి సంబంధించిన సమస్యలు కావచ్చు, వినతులు కావచ్చు, ఆ గ్రామ సభలో పరిష్కారం చేయాలనేది గ్రామ సభ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఆ దిశగా పూర్తి స్థాయిలో గ్రామ సభలు జరగడం లేదనేది మా ఆవేదన. కాబట్టి మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ద్వారా జిల్లా అధికారులను మేము వినతి ఏమంటే పకడ్బందీగా గ్రామ సభల యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు తెలియజేసి దండోర వేయించి వివిధ ప్రధాన కూడళ్లలో నోటీసు బోర్డులను అంటించి ఆ గ్రామంలో ఉన్న వివిధ ప్రజా సంఘాలను కావచ్చు, కుల సంఘాలను కావచ్చు, పొదుపు సంఘాలను కావచ్చు, అందరికీ ఆ గ్రామ సెక్రటరీ వారికి ఆహ్వానం పంపి ఆ గ్రామ సభలో హాజరయ్యే విధంగా చేయాల్సిన బాధ్యత ఆ గ్రామ సెక్రటరీ మీద ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చర్యలు చేపట్టవలసిందిగా జిల్లా అధికారులను కోరడం జరిగింది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసే